ఏదమ్మా
చీరలు చీరలు అమ్ముతాం, శారీస్.
శారీస్ అమ్ముతామా? చీరలు ఎన్ని అమ్ముతావమ్మా? దేంట్లో వెళ్తావమ్మా నువ్వు? భయం ఎట్లా? మీరే ఆటోలు వేసుకొని వెళ్ళిపోతావు. వాష్ వాష్ నాకు కొంచెం పెరుగు తీసుకున్నాను. ఏ పెరుగు కొద్దిగా కొద్దిగా ఇటు మీరు ఇటు ఉండండి. ఉండు బాబు, ఉండు ఉండు. ఇంకేంటమ్మా, నువ్వేం చేస్తావమ్మా?
ఇంట్లో కుట్టు మిషన్ ఉంది సార్.
ఏదమ్మా
ఇంట్లో కుట్టు మిషన్ ఉంది సార్.
కుట్టు మిషన్ ఉందమ్మా. ఎంతవరకు పని వస్తుందమ్మా?
మూడు వందలు నాలుగు వందలు దాకా వస్తాయి పర్ డేకి. నాలుగు వందలు దాకా వస్తాయి సార్.
అంటే
విజయవాడ వెళ్తూ ఉంటాను సార్ అప్పుడప్పుడు.
ఏదమ్మా
విజయవాడ వెళ్తూ ఉంటాను సార్. అక్కడ భోజనానికి చాలా ఇబ్బందిగా ఉండేది. అన్న క్యాంటీన్ వల్ల చాలా యూస్ఫుల్గా ఉంది sir. Thank you so much sir.
నువ్వు భోజనం ఇప్పుడు అది ఓకే అమ్మా. నీకు నాలుగు వందల రూపాయలు పనులు ఎక్కడి నుంచి వస్తాయి?
అంటే చుట్టుపక్కల వాళ్ళు ఇస్తారు సార్ తెచ్చుకోవడానికి. చుట్టుపక్కల వాళ్ళు ఇస్తారు సార్ తెచ్చుకోవడానికి.
వాళ్లే వచ్చేస్తారు. వాళ్లే వచ్చి ఇచ్చి మళ్ళీ వాళ్ళే తీసుకెళ్ళిపోతారా?
వాళ్ళు
మీ ఇంట్లో ఒకరే పని చేస్తారా? డిజైన్స్ కూడా నువ్వే కుట్టుకుంటావమ్మా? కట్ కటింగ్ అవన్నీ కూడా నువ్వే చేసుకుంటావు. ముఖ్యంగా ఏ పనులు చేస్తా ఉంటావు? జాకెట్లా లేకపోతే
డ్రెస్సెస్ సార్, డ్రెస్సెస్
డ్రెస్సెస్, షర్ట్లు కానీ ప్యాంట్లు కానీ అన్ని
ladies ladies
only dress అవి చేస్తావు.
ladies
నా పేరు వంశీ సార్. కరోనా తర్వాత కొంచెం ఆర్థికంగా బాగా చితికిపోయాం సార్. బిజినెస్లో లాస్ వచ్చి ఆ టైంలో ఒక పూట తినడానికి కూడా ఉండేది కాదు సార్ మాకు. చాలా ఇబ్బందులు పడ్డాం. ఆ టైంలో అన్న క్యాంటీన్ ఉంటే చాలా బాగుంది అనిపించింది. పక్క రాష్ట్రాల్లో ఎక్కడా కూడా గవర్నమెంట్ చేంజ్ అవుతే అన్న క్యాంటీన్ తీయలేదు సార్. ఓన్లీ మన రాష్ట్రంలోనే ఇలా జరిగింది సార్. అప్పటి నుంచి ఎదురు చూస్తూ ఉన్నాం, ఎప్పుడు ఈ ఈ రాజ్యం పోద్దా, మా మా చంద్రబాబు నాయుడు గారు వస్తారని. వచ్చి ఇది ప్రారంభించినందుకు చాలా ఆనందంగా ఉంది సార్.
అదే అమ్మా.
ఒకప్పుడు ఆకలితో కడుపు నిండా తిని నిద్రపోయేవాళ్ళం సార్. ఈ అన్న క్యాంటీన్ వచ్చిన తర్వాత కడుపు నిండా తిని హ్యాపీగా నిద్రపోయేవాళ్ళం. పోయిన ఐదు సంవత్సరాలు ఆకలితోనే చాలా మంది ఒక పూట తిని తినక నిద్రపోయిన వాళ్ళు ఎంతో మంది. అన్నిట్లో నేను ఒకరిని, మా ఫ్యామిలీ కూడా.
ఇది పెట్టినందుకు గొప్పగా, ఇది మళ్ళీ ఓపెన్ చేసినందుకు చాలా హ్యాపీగా ఆనందంగా ఉంది సార్.
నువ్వు నువ్వేం చేస్తావమ్మా?
చికెన్ పకోడీ బండి సార్ నాది.
చికెన్
అంతకుముందు బట్టల షాపు కొంచెం ఆర్థికంగా చితికిపోయి చికెన్ పకోడీ బండి పెట్టుకున్నా ప్రస్తుతానికి సార్.
ఆ చికెన్ అంతా నువ్వే కొంటావా?
నేనే కొన్నాను,
వంట చేయడం కూడా నేర్చుకున్నావా?
నేర్చుకున్నాను సార్. ఏమీ తెలియదు, రోజుకు ఓ రకంగా ట్రై చేస్తూ కొంచెం సెటిల్ అయ్యాను సార్. ఇప్పుడు ఇప్పుడే సెటిల్ అవుతున్నాను, ఇంకా రాలేదు పూర్తిగా.
పర్లేదు, ఇప్పుడు పర్నాయి.
యావరేజ్ నడుస్తుంది సార్. రోజుకు ఒక ఐదు వందలు ఆరు వందలు మిగులుతున్నాయి. ప్రస్తుతానికి ఎలాగైనా బట్ట చెక్కాలని, అలా ఫ్యామిలీని నడుపుకోవాలని చావలేక ఏదో ఒకటి కష్టపడి చేస్తాను.
ఇప్పుడు నీ బండి మామూలు బండే,
ఆ తోపుడు బండి సార్ నాది.
దానికి మోడర్నైజ్ చేస్తే ఆ బండి ఇస్తే నీకు ఉపయోగపడుతుందా?
ఉపయోగపడుతుంది సార్, నాకు చాలా ఉపయోగపడుతుంది. రోజుకి అరవై రూపాయలు కట్టి బండి చేసుకుంటున్నాను సార్ ఇప్పుడు అద్దెకి.
ఇతనికి లేటెస్ట్ బండ్లు ఉన్నాయి కదా, ఏ తోపుడు బండ్లు, అది ఇతనికి ఇప్పించండి, ఇతని ఆదాయం పెరిగేట్టుగా నేను చెప్తాను.
ఓకే సార్, మీ పేరు?
వంశీకృష్ణ సార్, కొండ.
ఓకే అమ్మా, నువ్వు ఏం మీ ఐదు మంది మీరు ఐదు మంది నలుగురా?
ఐదుగురు వెళ్తామండి వ్యాపారానికి. మేము పొరుగురు వెళ్తాం, మామూలుగా కొమరోలు, అడ్డాడ, బొమ్మలూరు, అంగులూరు అక్కడ తిరిగి ఒంటి గంటకు వస్తాం. ఒంటి గంటకు వచ్చి వరకు భోజనం చేసి వెళ్ళేవాడు. ఇప్పుడు మా మాకు ఆ అవకాశం వచ్చినందుకు చాలా ధన్యవాదాలు.
ఇప్పుడు నువ్వు ఎంత సంపాదిస్తున్నావా? ఇప్పుడు మీరందరూ ఐదు మంది ఎంత వస్తుంది?
మనిషికి మామూలుగా నాలుగు వందలు ఐదు వందలు వస్తాయండి.
ఎక్కడ కొంటున్నారు మీరు?
మేము చీరాల, గుంటూరు అండి
అక్కడి నుంచి తీసుకొచ్చి అమ్ముతారు.
తెచ్చుకొని అమ్ముతాం.
ఇప్పుడు మీ బండికి ఎంత ఇస్తారు ఆటోకి?
ఆటోకు పోను ఇరవై, రాను ఇరవై అండి.
ఇరవై రూపాయలు,
నలభై రూపాయలు.
నలభై రూపాయలు రోజుకు అవుతుంది. అక్కడ ఇంటింటికి తిరుగుతారా లేకుంటే ఎట్లా?
ఇంటింటికి తిరుగుతామండి.
మీరే మోసుకొని తిరుగుతారా? మీరే మోసుకొని తిరుగుతారా? దానికి వేరే మార్గం ఏమైనా ఉందా? అట్ట కాకుండా ఇంకేమైనా చేయడానికి ఏమైనా ఆలోచించారా?
లేదండి.
ఒకసారి కలెక్టర్తో మీరు టచ్లో ఉండండి, నేను చెప్తాను. మిమ్మల్ని ఇక్కడుండే ఈ పది మందిని నీ సొంత ఆటోనా బాడుగా సొంత? సొంతమే. ఏమా చేద్దాం. వీళ్ళందరినీ ఒకసారి ఈ పది మందిని మీరు నర్చర్ చేస్తూ ఇక్కడి నుంచి ఆర్థికంగా వీళ్ళకి పై చేయాలంటే వీళ్ళు ఒక్కొక్కరు ఒక పని చేస్తున్నారు. ఇతనిది తోపుడు బండి, పుష్ కార్టు, ఆయనది ఆటో, ఆ అమ్మాయి చీరలు ఆటో ఉపయోగించి, ఈ అమ్మాయి ఇంట్లో కుట్టు పని చేస్తుంది, ఇతను షాప్ పెట్టుకున్నాడు, చెప్పులు కుడతాడు, అది బయట రోడ్డు మీద కుడుతున్నాడు, అతను కూలి పని చేస్తాడు. వీళ్ళందరినీ అనలైజ్ చేసి నువ్వు పని కూలి పని చేస్తావు, గ్యాస్ డిస్ట్రిబ్యూట్ చేస్తాడు. వీళ్ళందరినీ అనలైజ్ చేసి వీళ్ళకి నెక్స్ట్ లెవెల్కి తీసుకుపోవాలంటే ఏం చేయాలా, హ్యాండ్ హోల్డింగ్ ఎట్టివ్వాలా, ఆదాయాన్ని ఎట్టు పెంచగలుగుతాం, కొంచెం మనం అనుకున్నటువంటి జీరో పావర్టీలో ఇవన్నీ ఇంక్లూడ్ చేయండి.
అలాగే సార్. Okay sir.
నేను మాట్లాడుతాను. ఓకే అమ్మా, thank you అమ్మా, thank you.